ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్న పెద్ద సైజు దేశీయ సీమ ఏదైతే కనిపిస్తుంది, పెద్ద సైజు, పెద్ద సైజు కాదు, మీడియం సైజు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది, మంచి సైజులో దిట్టంగా కనిపిస్తుంది. మరి ఇది ఏ వైపు వెళ్తుంది, అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. చూస్తున్నారు కదా, మంచి సైజులో ఉన్నటువంటి పెద్ద మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దు. ఎవరునా? ఎవరు? మానవి. ఫ్రెండ్స్, మరి మానవి నుంచి అయితే రావడం జరిగింది. అవునవునా? ఏం చెప్తున్నారు రేటు?
85 చెప్పాను.
85 ఒకటే కదా, సింగల్?
సింగల్.
ఫ్రెండ్స్, మరి దీని ప్రైస్ వచ్చేసి 85,000, 85,000 చెప్తున్నారు. మరి ఏ పక్క పోతుంది? రెండు పక్కలు వస్తుంది. ఫ్రెండ్స్, మరి రెండు వైపులో వెళ్ళి మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దు. మరి దీని ప్రైస్ వచ్చేసి 85,000 చెప్తున్నారు. మరి 70 పైన ఏమైనా లోపల వచ్చింది? 70 పైన. పళ్ళు మలపలా?
వేసేది.
మలపులతో ఉన్నది ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, మరి మలపులతో ఉన్నదట. మరి గెలిమేం దుమ్ము లేపుతుంది.
దుమ్ము గ్యారంటీ.
ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులకు పెద్ద అనేది పక్కా గ్యారంటీ ఇస్తున్నాడు. ఇంటికాడ వచ్చుకుని కొట్టుకోవచ్చు.
10 ఎద్దులు ఉంటుంది అదేరా.
అవునవునా? ఏ ఎత్తన కట్టుకునొచ్చు.
యా ఎద్దు కూడా కట్టి 10 ఎద్దులు కానీ వ్యాపారస్తుడు.
అవునవును, తెలుసు నీ గురించి అప్పుడే తెలుసు నాకు అప్పుడే.
పాపన్న సుంకేశ్వరు మన తాలూకా.
అవునవునా? ఫ్రెండ్స్, మరి వ్యవసాయ పనులు చూసినాకే అన్న అయితే డబ్బులు చెల్లించమంటున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కోసం మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. నేను నెంబర్ చెప్పినది.
76.
76.
19.
19.
62.
62.
19.
1.
9.
9.
01.
01, రైట్. అలాగే పెద్ద సుంకేశ్వర్ మాకు.
సుంకేశ్వర్ మాన్ తాలూకా. రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా, రైట్. ఇది మందే కదా?
మందే.
ఇదేం చెప్తే రేటు?
ఇది 65 చెప్పాను.
ఇది 65 చెప్పానా? మరి ఇది పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళతో ఉండదా? ఇది రెండు పక్కలు వస్తుందా? పొడిచేది ఏం రెండు అవుట్లు యాదలే కదా?
ఏం లేవు.
ఏం లేవు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఇది కానీ అలాగే అది కానీ మీకు ఏమైనా జత కావాలంటే ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. చెప్పనా?